అందరికీ నమస్కారం అండి. నేను మణికుమార్ని, kumbakonam copper and brass shop, Vijayawada నుంచి. అందరికీ ముందుగా కార్తీక సోమవారం శుభాకాంక్షలు. మొదటి సోమవారం. సో అందరు కూడా చాలా బిజీగా ఉన్నారనుకుంటున్నాను. కాకపోతే కొంచెం వాతావరణం అయితే బాగాలేదు. మరి నాకైతే ఎంతమంది వెళ్ళారో తెలియదు. మా ఇంట్లో కూడా నేను ఇప్పుడు కోటప్పకొండ వస్తానంటే ఈ వార్త, ఈ మీడియా కథనాలు చూసి ఎక్కడికి వెళ్ళొద్దు, పరిస్థితులు బాగాలేదు అని వీళ్ళు కంగారు పడిపోయారు. నాకైతే పూర్తిగా నమ్మకం ఉంది ఎలాంటి ఇబ్బందులు ఉండవు అని చెప్పి. సో నేనైతే కోటప్పకొండకైతే వచ్చాను స్వామివారి దర్శనానికి. సో దీపారాధనకి కానీ మెడిటేషన్ కానీ ఎలాంటి అడ్డంకులు లేవు. వర్షం కూడా పడలేదు. దీపారాధన చేసేటప్పుడు వర్షం చుక్కలు దీపం మీద పడాలి కదా, అసలు అది కూడా లేదు. అందరూ చాలా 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 ప్రశాంతంగా చేసుకుంటున్నారు ఇక్కడ. యాక్చువల్గా దీపం వెలిగించడం అయితే అందరూ 365 ఒత్తులు చాలా మంది ప్రశాంతంగా వెలిగిస్తున్నారు. ఇంకోటి, ఈ మీడియా కథనాల వల్ల నా అదృష్టం ఏంటంటే జనాలు ఎక్కువగా లేరు. సో ఉన్నారు కానీ కొంచెం ఎక్కువ, మరీ అంత ఎక్కువ కాదు, మరీ అంత తక్కువ కాదు, మీడియంగా ఉన్నారు. దీనివల్ల నాకు దర్శనం బాగా జరిగింది. అలాగే మెడిటేషన్ ప్రశాంతంగా చేసుకోగలిగాను. ఇంకోటి, యాక్చువల్గా మన జీవితాల్లో ఎవరికైనా సరే కొంచెం గురుబలం తక్కువగా ఉంటే మాత్రం వాళ్ళు కంపల్సరీ కోటప్ప కొండకి రండి. సో ఎందుకంటే గురుబలం ఉంటేనే, బృహస్పతి ఒక అనుగ్రహం, గురుబలం ఉంటేనే మనం ఏదైనా సాధించగలం, ఏదైనా చేయగలం. నా అదృష్టం ఏంటంటే అనుకోకుండా పొద్దున డ్రెస్ వేసాను, కానీ పసుపు రంగు కుర్తా వేసుకొచ్చా. సో ఇది కూడా స్వామివారి సంకల్పమే అనుకోవచ్చు. ఎందుకంటే నేను అనుకోలే పొద్దున ఎల్లో కలర్ కుర్తా వేయాలని. సో గురువుకి ఎప్పుడు, బృహస్పతికి ఎప్పుడు పసుపు చాలా చాలా ఇష్టమైన రంగు. సో పసుపు పూలతో కానీ, అలాగే నైవేద్యం కూడా పసుపు లడ్డు కానీ అవి కానీ పెడతారు. సో నాకైతే ఇక్కడ రావటం ఒకటి అదృష్టం, అనుకోకుండా జరిగిన వస్త్రాధారణ కూడా. సో అలాగే గురుబలం కనుక ఎవరికైనా ఇబ్బందిగా ఉంటే మాత్రం కంపల్సరీ కోటప్ప కొండకైతే రండి, వచ్చి స్వామివారి దర్శనం చేసుకుని వెళ్ళండి. గురుబలం ఉంటేనే మనం ఏ పనైనా సాధించగలం. అలాగే ఏదైనా సంకల్పం స్టార్ట్ చేసినప్పుడు శుభకార్యాలైనా ఏదైనా జరగాలన్నా కూడా ముందు మనకు గురువు యొక్క అనుగ్రహం అనేది కంపల్సరీ ఉండాలి. సో కంపల్సరీ ఎవరైనా అరుణాచలం, ఇంకోటి కార్తీక మాసంలో అందరూ అరుణాచలం వెళ్తారు కదా. సో అరుణాచలం ఎవరికైతే వెళ్ళటానికి వీలుండదో వాళ్ళకి చక్కగా మన విజయవాడ నుంచి 70 కిలోమీటర్లలో కోటప్పకొండ ఉంది, ఇక్కడికి రావచ్చు. సో ఇక్కడ సాక్షాత్తు పరమేశ్వరుడు దక్షిణామూర్తి రూపంలో పరమేశ్వర లింగంగా మనకి దర్శనమిస్తున్నారు. సో ఇక్కడికి వచ్చి మనకు కావాల్సిన సంకల్పాన్ని చెప్పుకుని మన ఏదైతే పనులు జరగట్లేదో, ఏదైతే బ్రేక్ అవుతున్నాయో, ఏదైతే ప్రొలాంగ్ అవుతున్నాయో, అలాగే ఇంట్లో శుభకార్యాలు ఆగిపోతున్నాయో వాటన్నిటికీ మనకి ఇక్కడి నుంచి పరిష్కారం అయితే కంపల్సరీ లభిస్తుంది అనుకుంటున్నాను. సో నేనైతే ఫస్ట్